నమస్తే, GTV Telangana news కి స్వాగతం. ఫుడ్ పాయిజన్ తో చనిపోయిన గురుకుల పాఠశాల విద్యార్థిని శైలజ గ్రామం కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలంలోని బాధ గ్రామంలోకి వెళ్లడానికి ఎవరికీ అనుమతి లేదని భారీగా పోలీసులను మోహరించి గ్రామంలోకి వెళ్లకుండా బీఆర్ఎస్ పార్టీ ఖానాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూక్యా జాన్సన్ నాయక్ ని పోలీసులు అడ్డుకున్నారు. సందర్భంగా జాన్సన్ నాయక్ మాట్లాడుతూ రాజ్యాంగం అమలైన రోజున కాంగ్రెస్ ప్రభుత్వం రాజ్యాంగ వ్యతిరేక చర్యలు చేపట్టడం వారి ప్రజా వ్యతిరేక విధానానికి నిదర్శనమని, ఇది ప్రజాస్వామ్యమా లేక పోలీసుల రాజ్యమా? ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేది ఉందా లేక అప్రకటిత ఎమర్జెన్సీలో ఉంటున్నామా అని ప్రశ్నించారు. వాంకిడిలోని స్కూల్లో విద్యార్థిని శైలజకు ఫుడ్ పాయిజన్ వల్ల చికిత్స పొందుతూ మృతి చెందడం బాధాకరమని, ఎంతో ఉన్నత భవిష్యత్తు కలిగిన విద్యార్థిని శైలజ అకాల మరణానికి ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలని, కనీసం వారి కుటుంబాన్ని ఓదార్చడానికి వెళ్లనీయకుండా గ్రామం చుట్టూ పోలీసులను పెట్టి అడ్డుకోవడం దారుణమన్నారు. శైలజ కుటుంబానికి 50 లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని భూక్యా జాన్సన్ నాయక్ డిమాండ్ చేశారు. ఎలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు.